హుస్నాబాద్ నియోజకవర్గంలో టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధం కావాలని, గతంలో మాదిరిగా అన్ని స్థానాలను కైవసం చేసుకునేలా ప్రతి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కంకణబద్దులై కృషి చేయాలని హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ఒడితెల సతీష్ కుమార్ పిలుపునిచ్చారు. ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో ఘోరంగా కాంగ్రెస్, బీజేపీ పార్టీలు విఫలమయ్యాయని, హామీల అమలులో కాలయాపన చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరు గర్హనీయమని, వాగ్దానాలను అమలు చేయని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే గద్దె దిగాలని సతీష్ కుమార్ డిమాండ్ చేశారు. హుస్నాబాద్ పట్టణ శివారులోని శుభం గార్డెన్లో శనివారం హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమ్మేళనంలో సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాల తీరును ఎండగట్టి వాస్తవాలను ప్రజలకు తెలియపరచాలన్నారు. 6 గ్యారంటీలు ఓ ఫెయిల్యూర్ అని, 100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేస్తామన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం నేటికి అమలు చేయకుండా తాత్సారం చేయడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వాటిని పరిష్కరించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఘోరంగా విఫలమైందని ఆరోపించారు.
కార్యకర్తల సమావేశం ఎంపీ ఎన్నికలు అయిన తర్వాత నాకు తెలిసిన వరకు రాష్ట్రంలో కూడా మొదటిసారి హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా చేసుకున్న సంగతి తెలియాలి. ఎందుకు చేసుకుంటాం, ఎందుకు కారణం ఏంది, ఎందుకు ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం అంటే నిన్నటి దాకా చూసినాం అందరి పేర్లు కూడా నమోదైపోయినాయి ఓటర్స్ లిస్టులో కూడా. ఇంకెవరిదైనా ఉంటే కూడా ఇవాళ ఏమైనా చిన్న మార్పులు ఉన్నదంటే ఇవాళ చేసుకోవచ్చు. ఇవాళ కూడా కార్యక్రమం చేసుకునే అవకాశం ఉంది. వీడు అయ్యేదాకా చూడాలని చెప్పి ఆగినాం. ఇవాళ సమయం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మన నాయకులను, కార్యకర్తలందరూ కూడా సమయుక్త పరిస్థితికి వచ్చే ఎన్నికల్లో కూడా మరి మనం తయారుండాలని చెప్పి చెప్తానికి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మనకెరికే ఇవాళ కొంతమంది అన్నారు, ఏమన్నారు సార్, మనలో కూడా మనకే విభేదాలు చాలా ఉన్నాయి కాబట్టి కొన్ని ఇబ్బందులు వచ్చినాయని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. వాస్తవం కాదనా? ఎందుకు వచ్చిన ఇబ్బందులు, కారణాలేంది మాకు కూడా తెలుసు. ఏమైంది, ఒక సర్పంచ్ లెక్క కాంటాక్ట్ చేయండి అంటే ఆ ఊరు నుంచి వెళ్ళి మనం ఒకరు పెడదాము అనుకుంటే మనోళ్ళే ఇద్దరు ముగ్గురు తయారయ్యారు. అయినా కాలేదా? మనోళ్ళు మనకే పోటీ పడ్డారు, పడ్డా పడలేదా? అయినా ఏదో ఒకరిద్దరు గెలిచింది. గెలిచిన తర్వాత మన అందరూ కలుపుకోపోయా అంటే ఆయన కలుపుకోపోడు, ఆయన కలుపుకోపోయా అంటే ఆయన కలుపుకోపోడు. ఇక ఎవరైతే ఓడిపోయిందో వాళ్ళు ఎంపీటీసీ టికెట్కి వచ్చారు. వాళ్ళకి మళ్ళీ మనోళ్ళే ఎంపీలు ఇయ్యండి సార్, పెట్టండి సార్ అని చెప్పి మన ఎంపీటీసీ టికెట్ ఇచ్చినాం. ఇక ఎంపీటీసీ దగ్గర ఒకటి సర్పంచ్ అయినా ఉండిపోయాడు. ఈ రెండు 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 పట్టాలేకపోవడం తప్ప పరిస్థితి. తర్వాత మనకి ఏమవుతుంది, మేము ఎన్నిసార్లు ఊరికి వచ్చి ఎన్నిసార్లు మాట్లాడినా కానీ, మా నాయకులు పంపించినా కానీ, ఏ సార్ దాముచ్చిగా మాట్లాడకండి అని చెప్పి మాట్లాడు తప్ప ఆఖరికి ఎడదెబ్బపడ్డది. అందరి కార్యకర్తలు పనిచేసి మనం ఆయన పనిచేస్తుంది కదా, ఈయన పనిచేస్తుంది కదా అని చెప్పి అనుకుని మనకు మనమే దెబ్బ కొట్టుకున్నాం. దయచేసి రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఇటువంటి పరిస్థితి రావద్దని చెప్పి అందరూ కోరుతున్నాం. ఇటువంటి పరిస్థితి రావద్దు. అదే కాకుండా ఎవరు దూరం అయిపోయినారో తప్పకుండా గ్రామ గ్రామాలు తిరిగి అందరూ కూడా సమాయత్తపరిచి ఒక్క తాటి మీద తీసుకొస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు విశ్రమించేది లేదు, విశ్రమించేది లేదు, మామూలు కూర్చునేది లేదు. తప్పకుండా గ్రామ గ్రామాల గ్రామ కమిటీలు వేస్తాం, తప్పకుండా గ్రామ గ్రామాలు తిరుగుతాం. అందరు బీఆర్ఎస్ పార్టీ నాయకులతోనే కార్యకర్తలతోనే సమాయత్తమవుతాం. పార్టీని బలోపేతం చేసుకుంటూ తప్పకుండా ముందుకు సాగుతామని కూడా నేను తెలియజేస్తున్నాను. కాకపోతే ఒక సూచన చేస్తున్నాను, ఖచ్చితంగా మనకి ఇంకా ఎవరికి ఎవరికి ఏ రిజర్వేషన్స్ వస్తాయో తెలియదు. తెలియకుండా మనం ఎట్లా పోతాం సార్ కూడా మీరు మాట్లాడచ్చు. ఏ రిజర్వేషన్ వచ్చినా కానీ పార్టీ పరంగా ఒక అభ్యర్థిగా సూచించాలంటే ఆ అభ్యర్థిని గెలిపించే విషయంలో మీరు అందరూ ఉండాలని చెప్పి కూడా మీ అందరికీ కోరుతున్నాను. ఎవరైనా కాని వాళ్ళు ఒక బీసీ సమీకరణ అవుతుంది, రేపు ఎస్సీ నుంచి వస్తుంది, రేపు ఓసీ నుంచి వస్తుంది, ఎప్పుడు ఎట్లా వచ్చినా కానీ ఎటువంటి వచ్చినా కానీ తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఆ మన నియోజకవర్గంలో కూడా అతి ఉన్నత స్థానాల్లో కూడా సర్పంచులు అతి ఉన్నత స్థానాల్లో కూడా ఎంపీటీసీలు గెలవాలని చెప్పి మీ అందరికీ కోరుతున్నాం. ఇక పోతే ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడున్న ముఖ్యమంత్రి, ఆయన గురించి మాట్లాడితే నాలాంటి చేతి నా నోరు ఖరాబ్ అయిపోయింది. నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే చెప్పింది ఏంటి, చేసేది ఏంటి, ఇచ్చిన హామీలు ఏంటి, చేసిన కార్యక్రమాలు ఏంటి, ఒక్కసారి ఆలోచించాలి. అలకటే పని చేస్తాను, కష్టమే పని చేస్తలేరు. అలకటే పని ఏంటంటే బస్సులో ఫ్రీగా మహిళలు రావచ్చు అని చెప్పారు. సంతోషం, వాళ్ళకి ఇవ్వాలి, ఆ రెస్పాన్సిబిలిటీ ఉన్నది ప్రభుత్వానికి. కానీ దాని తగ్గట్టు బస్సులు పెంచాలి, పెంచలేదు. దాని తగ్గట్టు ట్రాన్స్పోర్ట్ పెంచాలి, పెంచలేదు. అదే కాకుండా ఎవరైనా ట్రాన్స్పోర్ట్ ఎక్కడ బస్సు పోతామని చెప్పి అనుకుంటారు కూడా మన మహిళలు కాకుండా ఇంకా వేరే వాళ్ళు మన పురుషులు కూడా పోదాం అనుకుంటే మన పురుషులకు స్థానమే లేకుండా పోతుంది బస్సులో. కొన్ని దగ్గర బస్సులు టైర్లు పడుతున్నాయి, చాలా అధ్వానమైన పరిస్థితుల్లో బస్సులు ఉంటాయి. ఇదే కాదు ఇంకేం చేసిండే అని చెప్పి అడిగితే ఇంకేం చేయలేదు, రుణమాఫీ చేస్తా అని చెప్పన్నాడు. రుణమాఫీ ఎంతవరకు వచ్చిందా? 2 లక్షలు అనేది ఉంటే నాకు తెలిసైతే చాలా మంది కూడా కాలేదు, చాలా మంది కూడా కాలేదు రుణమాఫీ. నాకు రుణమాఫీ చెప్పుకోమని చెప్పి చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. అంతకన్నా ముందు గ్యాస్ సిలిండర్ పైసలు ఇస్తామని చెప్పన్నారు. ఎంతమందికి ఇస్తారా గ్యాస్ సిలిండర్ పైసలు అంటే నాకైతే ఇప్పటివరకు ఎవరు కూడా మా సిలిండర్ పైసలు పడ్డాయని చెప్పలేదు. నాకు కనబడుతుంది, మీకు కనబడి రావద్దని చెప్పాడు. ఎవరు కనబడి రావాలి, ఎవరు కనబడట్లేదు. ఇప్పుడు ఏ కార్యక్రమం కూడా ప్రభుత్వం చేస్తలేదు.
కాబట్టి ఖచ్చితంగా మనం అంటే చేస్తాం, చేసి చూపిస్తాం, ప్రజలకు కానీ మనం అండగా ఉంటామని చెప్పి కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం. గతంలో 10 సంవత్సరాలు కూడా మనం అన్న కార్యక్రమాలే కాకుండా అనుకోని కార్యక్రమాలు కూడా చాలా వరకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి సంగతి కూడా మనం గమనించాలి. నేను ఒకటే మాట మాట్లాడతాను, మనం ఖచ్చితంగా స్థానిక ఎన్నికలు కూడా గెలుస్తాం, గట్టిగా పనిచేస్తే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకం వస్తుంది కాబట్టి మనం గెలిచే అవకాశం కూడా చాలా వరకు ఉంటుందని తెలియజేస్తున్నారు. మరి ఇక ఇప్పుడు ఎట్లాగో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది కదా, మరి మేము కూడా చేరుతుందని చెప్పి కొంతమంది వస్తారు ఇక వేరే పార్టీ లేకపోతే అటు ఇటు ఊరంటారు, మనం వదిలిపెట్టి పోయిన వాళ్ళు మళ్ళా వచ్చే ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా ఈ డయాస్ మీద చెప్తున్నా, ఈ వేదిక మీద చెప్తున్నా, పోయిన వాళ్ళను రానిచ్చే ప్రసక్తే లేదు. పోయిన వాళ్ళు కొత్తగా వేరే పార్టీ నుంచి వచ్చి దీంట్లో పదవి కొడతారు కూడా వాళ్ళను రానిచ్చే ప్రసక్తి లేదు. ఇప్పుడు నేను గ్రామ గ్రామాన ఎంతమంది వచ్చినా నోట్ చేసుకున్నా, ఎంతమంది ఉన్నారో నోట్ చేసుకున్నా. రేపు నా ప్రోగ్రామ్ కానీ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని ఏదైనా ముఖ్యం చెప్పాలంటే వీళ్ళకు మాత్రమే మెసేజ్ వస్తుంది, వీళ్ళకు మాత్రమే సందేశాలు వస్తాయి, వీళ్ళకు మాత్రమే మాట్లాడతాం. రేపు ఆ ఊర్లో నిలబెట్టాలి కానీ వీళ్ళకు మాట్లాడేది తెలియజేస్తున్నాం. వాడు చాలా ముఖ్యమైన సమావేశం కనుక మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మనం ఇవాళ హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా పార్టీ పరంగా మనమంత బలంగా ఎవరు లేరు అని తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏదో గాల్లో వచ్చింది, గాల్లో వచ్చింది, గాల్లో అవుతుంది. మాట్లాడడం కూడా ప్రేమ లేదు. ఇక్కడ ఉన్న మంత్రి కూడా హుస్నాబాద్ మీద ప్రేమ లేదు. నిజంగానే ప్రేమ ఉండేదంటే ఇక్కడ ఆఫీస్లో ఎన్నిసార్లు వచ్చి కూర్చుంటే ఎంతమంది మాట్లాడండి. ఆ బండి మీద చెప్తాడు, ఆ ఏం పని చేస్తాడు, ఆ పో పో అంటాడు. ఎట్లా ఎవరన్నా కానీ ఏ మంత్రి అయినా అంటాడా, ఏ ఎమ్మెల్యే అంటాడా? మనం కన్నమా మంచోడో గిన్నడో మంచోడో చెడ్డోడో వాడు అవసరం చెప్తానికి ఒక తండ్రి లాంటి వాడు ఎమ్మెల్యే అంటే నియోజకవర్గానికి తండ్రి లాంటి వాడు ఎమ్మెల్యే. ఎమ్మెల్యే సాధక బాధగా చెప్పడానికి అందరూ వస్తారు. అందరూ వచ్చి వినే ఓపిక లేకపోతే ఓపిక లేని మంత్రి మనకు ఉన్నాడని చెప్పి కూడా ఇది మన దురదృష్టం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఓపిక లేదా, వినే ఓపిక లేదు, చెప్పే ఓపిక లేదు. ఎప్పుడు హుస్నాబాద్ తప్పించుకోవాలా, ఎప్పుడు పోయి కరీంనగర్ పడాలా, ఎప్పుడు పోయి హైదరాబాద్ పడాలా అని చెప్పి ఆలోచన తప్ప నిజంగానే హుస్నాబాద్ గురించి పట్టించుకునే మంత్రే లేడని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏమైనా కానీ నాకు హైదరాబాద్ పడినా నేను పోతాను, లేకపోతే కరీంనగర్ పడినా పోతాను. అదే రెండో విషయం, ఇంకా చాలా ఘోరమైన విషయం ఏంటంటే, ఏది చెప్పాలో నాకు చెప్పొద్దో నాకు తెలుస్తలేదు. కాంగ్రెస్ ఖచ్చితంగా మనం ఇవాళ హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా పార్టీ పరంగా మనమంత బలంగా ఎవరు లేరు అని తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఏదో గాల్లో వచ్చింది, గాల్లో వచ్చింది, గాల్లో అవుతుంది. మాట్లాడడం కూడా ప్రేమ లేదు. ఇక్కడ ఉన్న మంత్రి కూడా హుస్నాబాద్ మీద ప్రేమ లేదు. నిజంగానే ప్రేమ ఉండేదంటే ఇక్కడ ఆఫీస్లో ఎన్నిసార్లు వచ్చి కూర్చుంటే ఎంతమంది మాట్లాడండి. ఆ బండి మీద చెప్తాడు, ఆ ఏం పని చేస్తాడు, ఆ పో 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 అంటాడు. ఎట్లా ఎవరన్నా కానీ ఏ మంత్రి అయినా అంటాడా, ఏ ఎమ్మెల్యే అయినా అంటాడా, మనం కన్నమా మంచోడో గిన్నడో మంచోడో చెడ్డోడో వాళ్ళ అవసరం చెప్తానికి ఒక తండ్రి లాంటి వాడు ఎమ్మెల్యే అంటే నియోజకవర్గానికి తండ్రి లాంటి వాడు ఎమ్మెల్యే. ఎమ్మెల్యే సాధక బాధగా చెప్పడానికి అందరూ వస్తారు. అందరూ వచ్చి వినే ఓపిక లేకపోతే ఓపిక లేని మంత్రి మనకు ఉన్నాడని చెప్పి కూడా ఇది మన దురదృష్టం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఓపిక లేదా, వినే ఓపిక లేదు, చెప్పే ఓపిక లేదు. ఎప్పుడు హుస్నాబాద్ తప్పించుకోవాలా, ఎప్పుడు పోయి కరీంనగర్ పడాలా, ఎప్పుడు పోయి హైదరాబాద్ పడాలా అని చెప్పి ఆలోచన తప్ప నిజంగా హుస్నాబాద్ గురించి పట్టించుకునే మంత్రే లేడని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏమైనా కానీ నాకు హైదరాబాద్ పడినా నేను పోతాను, లేకపోతే కరీంనగర్ పడినా పోతాను. అదే రెండో విషయానికి ఇంకా చాలా ఘోరమైన విషయం ఏంటంటే, ఏది చెప్పాలో నాకు చెప్పొద్దో నాకు తెలుస్తలేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులను మన మంత్రితో ఎంతవరకు సంబంధం ఉందని చెప్పి నేను అడుగుతాను. అసలు నమ్ముతాడన్నాడు కాంగ్రెస్ పార్టీలో నాయకులు, మీ ఎమ్మెల్యే గారు, మీ మంత్రి గారు నమ్ముతాడని అడుగుతాను. నాకు వచ్చిన సమాచారం మేరకు మరి వారి వారి సొంత మనుషులు అంటే వారి కుటుంబ సభ్యులని ప్రతి మండలాన్ని పెట్టుకొని ఆ కుటుంబ సభ్యుల ద్వారానే పనిచేయాలి తప్ప మన కంట్రోల్ నాయకుల ద్వారా పనిచేయట్టు కనబడుతుంది. మరి అటువంటి భక్తి మనకు ఉన్నందుకు మన అదృష్టమా దురదృష్టమా నాకే అర్థమైపోయింది. మరి ఎంతవరకు మనం అటువంటి వ్యక్తులతో మనం పోవాలని ఆలోచించాలి. రేపు కనుక మన స్థానిక సంస్థల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ బలంగా వేస్తే ఖచ్చితంగా ఈ యొక్క హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి రాష్ట్రాన్ని కూడా మనం కనిపించే పరిస్థితి మనకు వస్తుందని కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంత గొప్పగా మనం పోలేస్తామని కూడా తెలియజేస్తున్నాం. చెప్పచ్చు, ఏమైనా మంత్రి ఎంతమంది వినిపిస్తున్నావు నువ్వు, నీ వాళ్ళు నమ్మకపోతే కూడా మాట్లాడే అవకాశం మనకు ఉందని తెలియజేస్తున్నాం. కాబట్టి ఒక మంచి అవకాశం రేపు సర్పంచ్ నిలబడే వాళ్ళకు, ఎంపీటీసీ నిలబడే వాళ్ళకు, స్థానిక సంస్థలు కూడా పోటీ చేసే వాళ్ళకు మంచి సువర్ణ అవకాశం మనకు వచ్చిందని కూడా మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఎటువంటి కొట్లాట కానీ ఎటువంటి అవభావాలు కానీ పోదు, తప్పకుండా మీరు ముందుకు సాగాలని చెప్పి కోరుతున్నాను. ఇదే కాకుండా మనకి ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యూన్సీ నుంచి మన నియోజకవర్గం చాలా పెద్ద నియోజకవర్గం. యావత్ తెలంగాణలో ఒకటే పెద్ద నియోజకవర్గం ఏంటంటే హుస్నాబాద్ నియోజకవర్గం. మరి మన దగ్గర చాలా మంది గ్రాడ్యుయేట్స్ కూడా ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది విద్యావంతులు కూడా చాలా మంది ఉన్నారు. మరి మీరందరూ కూడా మన నాయకులు, మన కార్యకర్తలు మీ మీ గ్రామాలలో ఎవరో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఎన్రోల్ చేయించాలి. రేపు ఏ క్యాండిడేట్ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మన అధ్యక్షులు సూచిస్తారో ఆ క్యాండిడేట్ హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి రేపు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎక్కువ నెంబర్ ఆఫ్ ఓట్లు పడి గెలిపించే దిశలో పోవాలని చెప్పి నెంబర్ వన్ నిలబడాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇక కొంతమంది వస్తారు, మేము నిలబడతాము మాకు ఓటేయాలి, మేము నిలబడతాము మాకు ఓటేయాలని తిరుగుతారు. అందుకని కొంతమంది ఫోటోలు పెడుతున్నట్టు కూడా కొంతమంది ఎదురుతారు కూడా అర్థం కాదు. కొంతమంది మేమంటే మేము మేమంటే మేము మేమంటే నిలబడతాం, మాకు వాళ్ళతో సంబంధం లేదు. మా అధ్యక్షుల వారు ఎవరి పేరు చెప్తారో వాళ్ళతో మాకు సంబంధం ఉంటుంది, వాళ్ళనే మేము గెలిపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఆ విధంగా బలోపేతమై పోవాలని చెప్పి కూడా, మన పార్టీ బలంగా నిలబడాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, మరి ఒక్క పిలుపుతోని 2 రోజుల ముందే మీ అందరికీ చెప్పడం జరిగింది మీటింగ్ ఉందని చెప్పి, మన అధ్యక్షులు కూడా ఒక 2 వారాల ముందు చెప్పడం జరిగింది. దయచేసి అన్ని గ్రామాల్లో పోయి చెప్పాలని చెప్పి అధ్యక్షులు కూడా ప్రతి ఒక్క గ్రామానికి పోయి ఎవరెవరు వస్తారో అని చెప్పి కూడా లిస్ట్ మాకు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేసినందుకు ఇదే పరంగా మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి, మన పార్టీని టీఆర్ఎస్ పార్టీని మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి మేము తెలియజేసుకుంటూ, ఇక్కడ అందరూ కూడా ఏమేమి మాట్లాడారో అందరూ నోట్ చేసుకుంటాం. తప్పకుండా పార్టీ పక్షాన ఎవరున్నా కానీ మనం సహకరించుకుంటూ ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ అందరూ కూడా ఉదయపూర్వక.